హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome back to మన యూట్యూబ్ ఛానల్ భాష. అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేము చాలా బాగున్నాం. సో ఇవాళ వచ్చేసి మన ఇది వెహికల్స్ కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ. సో మనం నేనైతే కర్నూలులో ఉన్నా. సో తాలూకా పోలీస్ స్టేషన్. ఇంతకు ముందు కూడా వెహికల్ ఎలా వేసినారు, సో ఇప్పుడు కూడా వేసినారు అనమాట. సో అప్పుడు వెహికల్ బాగున్నాయి, ఇప్పుడు కొన్ని చాలా స్క్రాప్ మొత్తం వెహికల్ అయితే అంతగా లేవు. మీకు కొన్ని చూపిస్తాను. సో ఎలా వచ్చేసి మొత్తం వచ్చేసి క్లియర్గా ఎట్లా ఉంటుంది అని చూసుకోండి ఫ్రెండ్స్.
హే ఫ్రెండ్స్, టోకన్స్ కోసం అయితే మేము వెయిట్ చేస్తున్నాం. సో టోకెన్ వచ్చేసి ఎంతంటే ఐదు వేలు కట్టాలి. సో మనం ఆధార్ కార్డు తప్పనిసరి జిరాక్స్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. సో ఎందుకంటే ఆధార్ జిరాక్స్ తీసుకుని మనకి టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూసుకోండి. సో వెహికల్ అయితే అన్నీ బాగానే ఉంటాయి. మనం స్క్రాప్ ఇలాగ ఈ విధంగా అయితే ఉంటాయి అనమాట. సో ఒక మూడు ఏళ్ళ నుంచి పడేసింటారు కదా. సో బైక్స్ కానీ కార్స్ కానీ ఆటోస్ కానీ ఇలాగే పడి ఉంటే చెట్ల మధ్య చెట్లు పెరిగి ఎంత అయిపోయినా కూడా ఇలాగే ఉంటాయి. ప్రాబ్లం అయితే ఖచ్చితంగా ఉంటాయి, ప్రాబ్లం చెప్పండి. బట్ స్క్రాప్ ఉంటుంది, రోడ్డు పడుతుంటుంది. అలాగే కార్లు కూడా ఉన్నాయి. సో మొత్తం ఐదు కార్లు ఉన్నాయి దీనిలో వచ్చేసి. ఏది గుడ్ కండిషన్ ఉందో చెప్పలేం. దీనిలో రెండు రోడ్డు పడితే వేసినాడు, మూడు స్క్రాప్. సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ స్విఫ్ట్ డిజైర్ కారు యాభై వేలకి వచ్చింది. సో అది కూడా రోడ్డు పడితే, కాకపోతే లోపలగా ఇలా ఉంటుంది చూడండి. లోపల వచ్చేసి దానిలో ఏ పార్ట్ ఉంటుందో ఏముంటుందో తెలియదు అనమాట. సో ఉంటుంది ఒక మాదిరిగా, ఎక్కువ లేకుండా ప్రాబ్లం ఎక్కువ ఇది కాకుండా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ చూసుకోండి. మళ్ళా ఏంటన్నా కార్లు బాగుంటాయి బాగుంటాయి చాలా మంది కామెంట్ చేస్తారు కూడా, అడుగుతారు కూడా. కొనేటప్పుడు ఆలోచించుకొని కొనాలా. సో అది ప్రైజ్ యాభై వేల లక్షనా కాదు. సో చూసుకోండి, నీట్గా ప్రాబ్లం లేకుండా ఉంటేనే కారు మనకి ఆ ప్రైస్ మంచి ప్రైస్లో సరిపోతుంది వాటికి. సో ఇవైతే లేవు అని అంటే వెనకాల సైడ్. సో ఆ డీజిల్ మాత్రమే ఉంది, ఈ వెహికల్స్ అయితే లేవు ఏలంపాటలో వచ్చేసి. ఎందుకంటే కొన్ని ఉన్నాయి, కొన్ని ఇంకా పెట్టలే. అలాగే వెనకాల బ్యాక్ కూడా వచ్చేసి ఇక్కడ I twenty vehicle కూడా ఉంది. సో బ్లాక్ కలర్ క్రీమ్ కలర్ ఇది. సో ఈ వెహికల్ కూడా లేదనమాట. సో ఇంకా నెక్స్ట్ వస్తే మీకు డెఫినెట్లీ చెప్తాను. సో కార్లు అయితే బాగానే ఉన్నాయి, ఏదో ఒక రెండు కార్లు అయితే ఉన్నాయన్నమాట బాగా. అన్ని కార్లని బాగాలేవు చెప్పలేము, గుడ్ కండిషన్ చెప్పనీకి రాదనమాట. ఫ్రెండ్స్ చూసుకోండి, ఎప్పటికైనా కానీ కొనే ముందు ఒకసారి క్లియర్గా ఆలోచించుకుంటేనే బాగుంటుంది కార్లు కొనే ముందు. మూడు స్క్రాప్ రేట్ అన్నాం కదా, సో అది కూడా మీకు చూపిస్తాను ఏది స్క్రాప్ రేట్ పడుతుందని చెప్పేసి మీరు చూసుకోండి. ఎప్పుడైనా తొందరపడి వేలం పాడకూడదు అనమాట, ఆలోచించుకుని వేలం పాడుకోవాలా. బాగుండాలే తీసుకుందాంలే అనుకోకూడదు. మీకు ఇక్కడ చూపిస్తాను, ఇక్కడ ఒకటి వెరిటో ఉంది. ఆ వెరిటో మహేంద్ర వెరిటో ఏదైతే రోడ్డు పడితే వేసినాడు. సో దీన్ని తొంభై వేలు చేసినాడు, దీనికి తొంభై వేలు. ఇక్కడ స్టిక్కర్ అంటించింది కదా, సో అవి అనమాట. కానీ లోపల ఎలా ఉంటుందో సార్ చూడండి మీరే. అన్ని పార్ట్స్ అయితే తీసేసిండ్రు, అవి పోయింటాయి అవి, ఇంకా ఏం లేవు.
ఈ విధంగా అనమాట. అంటే పట్టుకున్న తర్వాత ఒక నాలుగేళ్ళ వరకు అయితే ఏలం వేయరు, ఒక మూడు ఏళ్ళ వరకు అయితే వేయరు అనమాట. సో దాని తర్వాత ఏలం వేస్తారు, బాగున్నాయా లేదా అని చెప్పేది కాదు, ఆ స్క్రాప్ ఆ రోడ్డు పడితే అని చెప్పేసి వాళ్ళు పైనుంచి వచ్చిన తర్వాత వేస్తారన్నమాట. ఇదైతే రెడ్ కలర్ ఇండిగో, ఇది స్క్రాప్ రేట్ వేసినారు. సో ముప్పై ఐదు వేలు ఏమో పోయింది ఇది. So thirty five thousand. ఈ విధంగా ఉంది కార్లు అయితే ఒక రకంగా పర్వాలే. అంటే మనకి ఇప్పుడు వచ్చిన స్క్రాప్ రేట్ అంటే ఏమి రోడ్డు మీద తిరగడానికి పర్మిషన్ అయితే ఉండవు. సో మనం ఒక తిప్పుకోవాలంతే, ఒకవేళ దొరికితే పోలీసులకి మనం ఏం చేయలేము అనమాట. ఇక అది చూసుకోండి మీరు ఫస్ట్ ఆలోచించుకొని తీసుకోవాలి ఎప్పటికైనా అని. రోడ్ వర్తికి పర్మిషన్ ఉంటుంది. సో స్క్రాప్ రేట్కి సంబంధించి పర్మిషన్స్ ఉండవు, ఓన్లీ ఒక పేపర్ ఇస్తారు. సో అంటే మామూలుగా గుజరీ రేటు మాదిరిగా ఆ విధంగా అయితే ఇస్తారనమాట.
पीछे नहीं लगा, नहीं लगा स्क्रैप पेपर लगा। యాక్సిడెంట్ అయినట్టు సిఎన్జి రై బుద్ధి ఇట్లాంటి వెహికల్ కొనకూడదు. సిఎన్జి ఎంత బాగున్నా danger master. A P twenty one F six seven four nine Indica.
ఎలా ఉంది వెహికల్ అంటే మొత్తం గుజరీకి తప్ప వేరే దేనికి పని చేయవు. కొన్ని కొన్ని పని చేస్తారు రన్నింగ్ తిప్పుకోవడానికి. సో ఇది ఫ్రెండ్స్ చూసుకోండి క్లియర్గా, ఒకటి పదిసార్లు చెక్ చెక్ చేసుకోవడం బాగుంటుంది. వీడియో అయితే మీరు ఏమన్నా మాకు ముందుగా ఇన్ఫర్మేషన్ చెప్పాలని చాలా మంది అడుగుతూ ఉంటారు. ఇన్ఫర్మేషన్ గ్యారేజ్ చేయడానికి చాలా కష్టపడతాం మేము, ఒకసారి క్యాన్సిల్ కూడా అవుతుంది. సో ఏలం పాట పాడేటప్పుడు మేము వచ్చేసి ఖచ్చితంగా వేస్తారని చెప్పలేను. నేనైతే డౌట్ వచ్చేసింది, ఎందుకంటే ఇది వర్షం పడుతుందని చెప్పేసి ఒకవేళ క్యాన్సిల్ అయితే మాత్రం మళ్ళీ మేము ఏం చేయడానికి రాదు. చాలామంది ఇట్లాగే జరుగుతూ ఉంది. ఇవన్నీ ఇంకా ఏలంలోకి రాలేదు. సో మూడు వెహికల్స్ అయితే వచ్చినాయి, మీకు చూపిస్తున్నా ఎలా ఉంది ఏం కథ అని చెప్పేసి. నెక్స్ట్ వస్తే మాత్రం మీకు డెఫినెట్లీ చే చేద్దాం, డెఫినెట్లీ మీకు ఖచ్చితంగా చెప్తాను ఏమన్నా మంచి.
ये रखा नहीं भाई गाड़ी है, नहीं रखा गाड़ी है। हाँ का हाँ है ये, हाँ का तो, तो वो रखा का है,
అదే స్టిక్కర్ లగైంది वो गाड़ी।
वो गाड़ी है, वो रखा का है, नहीं रखा है गाड़ी है, इससे पहले रखा था। हाँ हाँ।
बजाज ऑटो रिक्शा का देखो जी, ठीक है जी।
సో రోడ్ వర్తి వచ్చేసి మీకు చివరిలో కూడా వీడియో చూపిస్తాను, డెఫినెట్లీ మీరు చూసుకోవచ్చు. ఈ సిటీలో వాళ్ళకైతే చాలా ప్లస్ ప్లస్ పాయింట్ అనమాట. సిటీ తిరిగే బజాజ్ ఆటోలు ఇవన్నీ మనకి పద్దెనిమిది తరస్తు పట్టుకునేటివి, అలాగే ఏదైనా యాక్సిడెంట్ అయినవి కూడా ఇక్కడ పట్టేసి ఉంటారు. ఇక్కడ అప్పి సిటీస్ కూడా ఉన్నాయి చూసుకోండి మీరు. సో ఈ అప్పి సిటీస్ కూడా కొన్ని ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడు మూడు ఆటోలు వేశారు కదా, సో జస్ట్ ఆరు వేల ఐదు వందలు అనమాట స్క్రాప్ రేట్ అవి. సో రోడ్ పడితే కాదు. అల్ఫా ఆటో మీకు చూపి ఈ అల్ఫా ఆటో కూడా ఆరు వేల ఐదు వందలు అయిపోయింది. సో బిఎస్ త్రీ ఇంజన్ ఉంది. కాకపోతే ఏముందంటే దీనిలో మైనస్ అంటే మనకు నిలబడిపోయి ఉంటుంది వెహికల్, మనం తీసుకెళ్ళాలా రిపేర్ చేసుకోవాలా బాగానే వస్తుంది ఖర్చు. సో దీని మీద డోర్ కూడా లేదు, సీట్ లేదు. సో ఇదే విధంగా ఆరు వేల ఐదు వందలు అయితే రేట్ చెప్పారు. సో దానిపైన ప్రైస్ మాట్లాడతాను అనమాట. అలాగే ఫ్రెండ్స్, ఎలా ఉన్న వెహికల్ కూడా మీరు చూసుకొని జాగ్రత్తగా పాడుకుంటే బాగుంటుంది. సో తొందరపడి మనం వెహికల్ పాడిన తర్వాత అంత తక్కువ రేట్ అంటారు, కానీ దాని ఖర్చు చాలా ఉంటుంది. సో అది మీకు ఆ విషయం తెలియదు అనమాట. ఇంకా చివరిలో వచ్చేసి టూ వీలర్స్ అయితే అన్ని ఏలం కూడా వస్తాయి. దీనిలో వచ్చేసి మొత్తం ఒక పద్దెనిమిది ఇరవై టూ వీలర్స్ అయితే ఉంటాయి. స్క్రాప్ రేట్ వచ్చేసి పదకొండు టూ వీలర్స్. సో అవి కూడా మీరు చూసుకోండి ఎలా ఉంటాయి. కొన్ని కొత్త కొత్త బైక్స్ అయితే ఉన్నాయి, కొన్ని ఇంకా రాలే యాక్షన్లకి. వాటిపైన స్టిక్కర్ అతికించినట్టు అయితే యాక్షన్లకి వస్తాయి. అది మీకు శాంపిల్గా కొన్ని స్కూటీస్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. స్కూటీస్ కూడా తక్కువ రేట్లో పోయినాయి, కొన్ని చాలా హై రేట్లో పోయినాయి, ఎన్ని చెప్పలేము. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే నంబర్స్ అయితే మనకి అతికించింటారు. మనకి పేపర్స్ అనేది ప్రతి ఒక్క దానికి సేల్ చేయాలనుకున్నవి స్క్రాప్ రేట్ రోడ్డు పడుతుంది అని చెప్పేసి.
स्कूटी దీని కొన్ని గాడి దిక్కు ఉండొచ్చు గాడి.
ఇక వేలం పాట అయితే స్టార్ట్ చేస్తున్నారు చూడండి. సో ఒక వీడియో కంటిన్యూ చూడండి. వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. స్టార్ట్ చేద్దాం. ఇక వేలం పాట వచ్చేసి ఎంత ప్రైస్ పోతుంది ఏం కదా చూసుకోవచ్చు మీరు.
దీని మీద మీరు దీని మీద అడిషనల్గా ఎంత పాడినా కూడా పన్నెండు పర్సెంట్ జిఎస్టీ ఉంటుంది. ఓకేనా?
ఒక విషయం, స్క్రాప్ లో ఏవి కూడా రిజిస్టర్ కావు, అది గుర్తుపెట్టుకోండి.
గుర్తుపెట్టుకోండి.
మళ్ళీ మీరు ఇదేదో
కాదు మాధవ్,
ముప్పై ఏడు వేల ఐదు వందలు ఒకటోసారి, ముప్పై ఏడు వేల ఐదు వందలు రెండోసారి, ముప్పై ఏడు వేల ఐదు వందలు మూడోసారి.
మాధవ్ వీడియోగ్రఫీ ఎవరు మనల్ని రమ్మని చెప్పు.
నెంబర్ ఎంత? టోకెన్ నెంబర్ ఏమో
టోకెన్ నెంబర్ ముప్పై ఏడు కదబ్బా, ముప్పై నాలుగు. ఓకే,
ఎవరన్నా బాబు రాండి రాండి,
అరవై ఒక్క వెయ్యి స్క్రాప్ ఇది.
అరవై ఒక్క వెయ్యి. బాబు స్క్రాప్ వాళ్ళు రండి ఇట్లా.
స్క్రాప్ వాళ్ళు రావచ్చు, ఒప్పుకురండి. అరవై
స్క్రాప్ వాళ్ళు అందరూ వచ్చినారా? ఇది అరవై ఒక్క వెయ్యి, దీనిపైన వాడండి. ఓకే, ఇది కూడా రిజిస్టర్ కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు అనఫిషియల్ గా తిప్పుకోవాల్సిందే ఇది, అది కూడా రిస్క్తో కూడుకున్నది. కాబట్టి మీరు ఇది అరవై ఒక్క వెయ్యి.
అరవై ఒక్క వెయ్యి ఒకటోసారి, రెండోసారి అరవై ఒకటి వెయ్యి.
రా రా.
ఇండికా విస్తా ఇది కదా,
D L S sir, D L S.
డిఎల్ఎక్సా?
అదే.
మామూలు వేస్తుంటారు, ఎవరెవరు వేసింటారు అంటే ఎంతవరకు చెప్పింటారు సార్, లక్ష కారం తింటారు, అరవై
ఇక్కడ చూపించాను స్క్రాప్.
ముప్పై వేలు ఉంది. దానికి ఎందుకు పేపర్ కనిపించాడు, దీనికి కనిపించిన పేపర్ దానికి పోయింది ఇది.
అదేలే.
బాబు, ఆ vehicle Karnataka zero five M F six eight two four బండి.
సార్. మంచిగా.
బండి ఇది ముప్పై వేలు అంట.
ఎస్ ఇండికా.
ముప్పై వేలు అంటే మళ్ళీ రెండు
ముప్పై వేలు, ముప్పై వేలు. ముప్పై వేలు.
ఆ బండి బండి పెట్టాం సార్ కొంచెం.
ఏది?
ఆ బండి బండి బండి.
రెండు కలిపే ఎంత చెప్పండి?
కలిపి అరవై ఆరు వేల ఐదు వందలు సార్. ఇది ఒకటి అరవై ఒక్క వెయ్యి.
ఈ రెండు కలిపి.
తొంభై ఒకటి.
తొంభై ఒకటి రెండు కలిపి.
రెండు కలిపి తొంభై ఒక వెయ్యి.
అట్లా కాదు, వాడు ఇచ్చిన తగ్గించడానికి లేదు.
బేసిక్ ప్రైస్ అంటే లక్ష
ఇరవై ఏడు వేల ఐదు వందలు సార్.
ఆ, అది కూడా సుమో సుమో కూడా. ఆ? అయిపోలే ఇంకా.
కావాలి చూసుకోవాలి మా పరిస్థితి.
అర్థమైంది, అర్థమైంది. మూడు తీసుకుంటే ఇంకా ఆయనకు క్యాన్సిల్ అవుతుంది.
ఆ, మూడు ఎంత? లక్ష
లక్ష ఇరవై ఏడు వేల ఐదు వందలు సార్.
ఆ, మూడు కలిపి లక్ష ఇరవై ఏడు వేల ఐదు
ఏం యాదవ్ కానీ ఏం
ఆ?
లక్ష అంటే మన బేసిక్ ప్రైస్ అది, దానిపైన ఒక ఐదు వెయ్యి రూపాయలు
కాదు యాదవ్, కాదు.
ఒక నిమిషం ఉండు. బాబు, కింద మూడు ఆటోలు ఉన్నాయి, అవి ఆరు వేలు ఆరు వేలు ఉన్నాయి. ఒక వెయ్యి రూపాయలు మూడు
ఆరు పర్సెంట్ అంటే మళ్ళీ లక్ష
స్క్రాప్ రోడ్డు పడితే అయితే తీసుకోవచ్చు సార్. రోడ్డు పడితే అయితే తీసుకోవచ్చు.
అరవై ఏడు వేల ఐదు వందలు.
మొత్తం ఐదు బండ్లు కలిసి.
రెండు అరవై ఎనిమిది అనుకోండి.
ఇంక జిఎస్టీ కామన్ అది మనం చెప్పే అవసరం లే.
ఐదు బండ్లు కలిసి.
మూడు అవుతుంది అనుకో.
ఐదు బండ్లు.
మూడు ఇవి.
క్రాప్ రెండు.
రెండు రన్నింగ్. సో అదొకటి.
వెరిటో, ఒకటి డీజిల్.
స్విఫ్ట్ డిజైర్.
లక్ష అరవై ఏడు వేల ఐదు వందలు.
ఇది ఇది పాప వైట్ దాకా కనిపించినది ఇది.
ఏదో అడిగి బండి పోతుంది.
దాంట్లో స్క్రాప్ ఉన్నాయి.
స్క్రాప్ సంబంధించింది ఒకటి కార్ది. రెండోది వచ్చేసి టాటా సుమో, ఇది కూడా స్క్రాప్, ముప్పై ఆరు వేల ఐదు వందలు. మూడోది మారుతి స్విఫ్ట్ డిజైర్, ఇది రోడ్డు వర్త్ యాభై వేలు.
అది ఎదురుగా.
ఇంకోటి కారు కర్ణాటక, అది ఆ రోడ్డు వర్త్ తొంభై వేలు వెరిటోది, ఓకేనా? ఇంకోటి టాటా ఇండికా కారు, ఇది కూడా స్క్రాప్ ముప్పై వేలు. ఈ ఐదు వెహికల్స్ దీనికి సంబంధించిన కార్లు. అంటే మూడు స్క్రాప్ ఉన్నాయి, రెండు రోడ్డు వర్త్ ఉన్నాయి.
రెండు లక్షల
అరవై ఏడు వేల ఐదు వందలు.
రెండు లక్షల అరవై ఏడు వేల ఐదు వందలు.
ఆ.
రెండు అరవై ఎనిమిది అనుకోండి. నా నుంచే అదే ఆ రేటు ఒకటి ఒక దాంట్లో బరువు అయితే ఒక దాంట్లో తగ్గుతుంది.
ఆ. ఇరవై రెండు అది కూడా ఆ, అది అవి మీకు బైక్ బైక్ ఉన్నాయి.
అది ఆ లాజిక్ మిస్ అవుతారు.
బైక్ కూడా పదకొండు బైకులు స్క్రాప్ రెండు వేలు రెండు వేలు.
విచిత్రం చూడు, ఆ కారు అరవై ఒకటి స్క్రాప్ అరవై ఒకటి పెట్టడం ఏంది?
అదేమా ఇప్పుడు ఇరవై రెండు వేలు
రోడ్డు వర్తి యాభై వేలు పెట్ట అరవై తొమ్మిది వేలు.
రోడ్డు పడతా సార్ ఇది.
రోడ్డు రోడ్డు వర్తి రిజిస్టర్ అవుతుంది, ఆర్సీ వస్తుంది.
ఆ, రోడ్
అరవై తొమ్మిది వేలు.
సరే, ఇంకొకటి సరే అవతల చూద్దాం. ఇదే ఇదెవరైనా ఉండరా?
లేదు లేదు సార్ దీనికి కాశీం అరవై తొమ్మిది వేలు అంట, జిఎస్టీ ఉంది మళ్ళా.
ఎవరు లేరా?
చెప్పడానికి అప్పుడే నీకు నేను
ఆ, యా లెక్క ప్రకారం అబ్బా. సార్ ఇటు
ఆటో నెంబర్ బాబు.
Sir A P twenty one T Z zero two one eight.
Zero
ఇది ముప్పై ఐదు వేలు.
రోడ్డు
ఐదు వేలు అంట.
దీనికి ఆర్సీ వస్తుంది బండికి.
ఇప్పుడు వేసే అన్నిటికీ మూడింటికి ఆర్సీ వస్తుంది. ఓకే.
ముప్పై ఐదు వేలు ఈ ఆటో.
ఈ మధ్య ఆటో అడిగినారు, ఇండివిజువల్ గా వేయండి అన్నారు.
అవును సార్, అంత కొన్ని దానికి రేట్లు ఎక్కువనే కదా సార్. సార్ నెంబర్ చూసి పెట్టినారు మోడల్ బట్టి, కానీ బండి చేపించుకుంటే అరవై తొమ్మిది వేలు పెట్టినారు. జిఎస్టీ ఉంది దానికి, పదివేలు పోతుంది. చేపి దగ్గర యాభై వేలు ఖర్చు వస్తుంది.
ముప్పై రెండు కదే.
ఆటో ఇది రోడ్డు పడితే చూసుకోండి, ముప్పై వేలు ఇది. ఆర్సీ వస్తాయి, అన్ని వస్తాయి.
యూట్యూబ్ ఛానల్
ఆ, ముప్పై రెండు వేలు.
భాష సార్.
అన్న కాల్ క్లచ్ క్లచ్ చూడండి.
ఇది హ్యాండ్ క్లచ్.
హ్యాండ్ క్లచ్ అన్న మళ్ళీ ఒక పదివేలు.
కావాలా అందుకే ఊరుకున్నారు.
ఫ్రెండ్స్, ఇక్కడ దాకైతే ఆటోస్ మనకి కార్లు అయితే ఎలా వేశారు. నెక్స్ట్ వచ్చేసి బైక్స్ ఇస్తారు. సో అది పార్ట్ టూ వీడియో చేస్తాను, చూసుకోండి. సో వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోతో ముందుకు డెఫినెట్లీ కలుద్దాం. ఏదన్నా నెక్స్ట్ ఎలా పడుతుంది మీకు డెఫినెట్లీ ఇన్ఫర్మేషన్ ఇద్దాం. ఇంకా అంతవరకు సెలవు ఫ్రెండ్స్. ఓకే.
పెట్టుబడి పెట్టుకో. పేపర్లకు పది యాభై బండి.